Welcome to G3 Media. Instagram car offer మోసంతో మల్లాపూర్లో ఉద్రిక్త పరిస్థితి. హైదరాబాద్లో 26,000కే కారు ఇస్తామంటూ ఇన్స్టాగ్రామ్లో చేసిన ప్రచారం ఉద్రిక్తతకు దారితీసింది. మల్లాపూర్ ప్రాంతంలోని ట్రస్ట్ కార్స్ షోరూం వద్ద భారీ సంఖ్యలో ప్రజలు చేరుకోవడంతో పరిస్థితి అదుపు తప్పింది. సోషల్ మీడియాలో ప్రచారం చూసి షోరూం వద్దకు వచ్చిన వారు తాము మోసపోయామని ఆగ్రహం వ్యక్తం చేశారు. షోరూం నిర్వాహకులు చెప్పిన వివరాలు, వాస్తవ పరిస్థితి భిన్నంగా ఉండటంతో కొందరు ఆగ్రహంతో కార్లపై రాళ్లతో దాడికి పాల్పడ్డారని స్థానికులు తెలిపారు. ఈ ఘటనతో షోరూం పరిసరాల్లో ఒక్కసారిగా గందరగోళం నెలకొంది. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు.
ఇప్పటికి ఏం చెప్తారు? అక్కడనే ఉన్నాడు, సైలెంట్గా నిలబడ్డాడు, ఏం మాట్లాడుతూనే లేడు అసలు.
ఏమంటున్నారు ఇప్పుడు మళ్ళీ?
ఏం మాట్లాడుతూనే లేడు ఆయన అసలు.
ఉన్నాయా కార్లు? ఉన్నాయా మళ్ళీ?
కార్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి కానీ ఇస్తలేడు. 50 కార్లు అన్నాడు. ఇన్‌స్టాగ్రామ్లో మొత్తం ట్రోల్ చేసిండు, అంతా పబ్లిక్ మొత్తం చూద్దామని అయింది. ఇప్పుడు వచ్చినాక ఒక 300 మంది ఉన్నారు లోపల,
मैं गंडी मैसमा से आया, मैं उसके वास्ते
कौन सा 25 का 25,000 के?
300 మంది ఉన్నారు.
26,000 कार के वास्ते।
26,000
घर में गाड़ी नहीं है, मतलब गाड़ी के वास्ते आए।
వస్తే కారు లేదు, ఏది లేదు, అన్ని పబ్లిక్ మొత్తం 300 మంది ఉండు. అసలు చిన్న రెస్పాన్స్ కూడా ఇస్తలేడు.
చాలా తప్ప అర్థమైందా? అదే చిట్టిలే అంటలేడు. ఇప్పుడు ఎంతమందికి ఇస్తారు పైసలు? అవి కార్లు ఎన్ని కార్లు ఉన్నాయి తెలుసా? ఉన్నాయి ఎనిమిది కార్లు. ఎంతమందికి ఇస్తారు అవి? 50 అని చెప్పినా 50 లేవాడా? ఉన్నాయి ఎనిమిది కార్లు.
మీరు డబ్బులు ఇచ్చిండ్రా బ్రదర్?
ఎనిమిది కార్లు.
మీరు డబ్బులు ఇచ్చిండ్రా? డబ్బులు కట్టిర్రా ఏమన్నా?
డబ్బులు ఏం కట్టలేదు సార్ మేము. పొద్దుగాల 5 గంటలకు వచ్చి కూకున్నాం. ఇక్కడ 5 గంటలకు ఇస్తారని చెప్పి కూకున్నాం. ఇప్పుడు వచ్చేవాకి 10 వందల మంది ఉన్నారు. ఎవరు కట్టిస్తారు అవి?
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఉన్నాయి ఎనిమిది కార్లు సార్, 26,000కు.
ఎక్కడి నుండి వచ్చారు మీరు? ఎక్కడి నుండి వచ్చారు?
నేను వచ్చిన చార్మినార్ నుంచి వచ్చిన.
నేను ఆలేరు నుంచి వచ్చిన సార్. 4 రోజులు తిరగబట్టి, ఆలేరు నుంచి వచ్చిన, 4 రోజులు తిరగబట్టి.
అన్న, మోత్కూరు ఆత్మకూరు నుంచి వచ్చినాం. రేపు సాయంత్రం వచ్చినాం. ఇప్పటిదాకా ఎన్నో ఉన్నాం.
నిన్న సాయంత్రం.
2 రోజులు నిన్న అన్నం కూడా లేదు.
టిఫిన్ లేదు, ఏం లేదు, ఏం పరిచయం.
టిఫిన్ లేదు, నీళ్లు లేవు, చాయ్ కూడా లేవు మాకు.
టిఫిన్ లేదు, ఏం లేదు. పొద్దున్న నుండి ఇగో ఇళ్ళనే ఊకుంది మా భార్య కూడా, ఇళ్ళనే ఊకుంది మా భార్య.
రాత్రి నుంచి ఇన్నో ఉన్నాం కార్ల కోసం, ఇస్తలేరు, ఏం చేస్తలేరు.
ఏం లేదు. ఇంత పరిచయం పెడితే ఎట్లా చెప్పు పబ్లిక్?
అరే ఆగరా, జరసేపు ఆగరా, ఏదో పరిష్కారం.
కొంచెం సైడ్ సైడ్.
ఆయన ఇంతమందిని
<laughs>